Friends, welcome to మన Ratnam competitive channel. So friends, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా పూర్తి స్థాయిగా వినండి. ఈరోజు ఎయిడెడ్ స్కూల్స్, సో చాలామంది కూడా ఎయిడెడ్ స్కూల్స్ నోటిఫికేషన్ ఇప్పుడు, అలాగే ఈరోజు ఈనాడు పేపర్ కూడా చూడండి, దీంట్లో తప్పేం కాదు కదా. నేను మీకు వీడియో అనంతరం కూడా క్రింద మీకు లింకు కూడా పెడుతున్నానండి. ఈ అప్లికేషన్స్ లింకు, రెండు పోస్టుల వివరాలు, వాటికి సంబంధించినటువంటి నేను మీకు పూర్తిగా అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. అలాగే ఇక్కడ మనకి చెప్పినటువంటి విధానం పాఠశాల విద్యాశాఖ అయితే కనుక డిఎస్సి మాదిరిగానే 100 మార్కులకు పెట్టాలి. అందులో 80 మార్కులకేమో మనకి ఇక్కడ రాత పరీక్ష అంటే ఆ కంప్యూటర్ ఆధారంగా పెట్టాలని గతంలో నిర్ణయించారు. మీరు దాదాపు ఒక 2 వారాల క్రితం అనుకుంటే బహుశా నాకు గుర్తున్నంత వరకు 20 మార్కులు టెట్ లేదా సి టెట్ ఉన్నా కానీ మీరు వెయిటేజ్ చూసుకోండి అని కూడా చెప్పారు. పోస్టుల వివరాలు ఇచ్చారు. ఆ పోస్టుల వివరాలు నేను మీకు కొన్ని వచ్చినటువంటి వివరాలు ఇందులో ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి అప్డేట్ చేయడం జరిగింది. ఓకే, మీరు అవన్నీ కూడా చూసుకోవచ్చు. పోస్టుల వివరాలు కూడా నేను మీకు చాలా స్పష్టంగా చెప్తాను. కాకపోతే ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కూడా మనకి ఒక సందిగ్ధత ఏమనుందంటే కంప్యూటర్ ఆధారంగా పెట్టాలని ముందు చెప్పారు. కానీ ఇక్కడ క్రింది స్థాయి అంటే అధికార వర్గాల్లో ఉన్నది ఏది అంటే ఆఫ్లైన్లో పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది, ఆఫ్లైన్లోనే పెట్టాలి అంటున్నారు. మరి దీనికి సంబంధించి రాత పరీక్ష ఎప్పుడు, త్వర త్వరగా ఈ నెలంతా కూడా అయిపోతుందా, ఏమైనా టైం తీసుకుంటుందా అన్నది కూడా ఇంకా పాఠశాల విద్యాశాఖ నుంచి రావాల్సి ఉందండి. ఒకసారి మీరు జాగ్రత్తగా చూడండి మిత్రులారా. ఓకే, అలాగే మీరు ఎవరైతే నేను క్రింద మీకు కింద కామెంట్ సెక్షన్లో మన కొత్త channel Ratnam competitive exam library, ఎందుకంటే మీకు ఆ ఛానల్లో ఇటు డిఎస్సి టెట్కి సంబంధించి అలాగే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లకు సంబంధించి ప్రతిదీ కూడా మీకు అద్భుతంగా అయితే కనుక నేను ప్రాక్టీస్ క్వశ్చన్స్ పెడుతున్నానండి. ఓకే సార్, మేము ఆన్లైన్లో మీతో మీ బ్యాచ్లో మేము జాయిన్ అవ్వాలి, మీరు చెప్పేది ప్రతిదీ కూడా మేము ప్రాక్టీస్ చేయాలి. ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా మీరు నిలబడాలి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నేనైతే కనుక గవర్నమెంట్ ఉద్యోగం నీకు గవర్నమెంట్ అల్టిమేట్గా ఒక గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు కూడా చక్కగా నేను ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో నువ్వు స్థిరపడేంత వరకు నిన్ను గైడ్ చేయడం, నిన్ను ప్రాక్టీస్ పెట్టడం, నిన్ను చదివించడం, సో నువ్వు ఎలా చదువుతున్నావో రోజు నేను తెలుసుకోవడం అన్నీ ఇది అంతా కూడా ఎక్కడ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఏ కోచింగ్ సెంటర్లో ఏ ఆన్లైన్లో కూడా అవసరమైతే నేను కాల్ చేసి మిమ్మల్ని చక్కగా గైడ్ చేసి ఇవన్నీ చేయడం జరుగుతుంది. సార్ మరి మేము ఎలా జాయిన్ అవ్వాలనుకుంటే మీకు క్రింద నా వాట్సాప్ నంబర్ మీకు వెళ్తుంది చూడండి. ఈరోజు వెంటనే మన వాట్సాప్ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వండి.
మీకు చాలా అదృష్టం అండి. కొంతమంది ఏదో రకరకాలుగా అనుకుంటారు. నేను ఈ పోస్టులకు సంబంధించింది కూడా అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుంది, మీరు అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంది, మీరు ఎలా ఫిల్ చేయాలి అన్నది కూడా నేను మీకు చక్కగా పెడతాను మిత్రులారా. ఓకేనండి, దయచేసి జాగ్రత్తగా మీరు ఇక్కడ చూడండి. అంటే పోస్టులకు సంబంధించి మనకి వస్తున్నటువంటి సమాచారంలో పోస్టులకు సంబంధించి మొత్తం ఎయిడెడ్ స్కూల్స్ ఇన్ఫర్మేషన్, ఇదిగోండి స్కూల్స్ ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ యాక్ట్ అనమాట. So management system, department of schools education, government of Andhra Pradesh. Aided స్కూల్స్కి సంబంధించినటువంటి ఎప్పటి వరకు అప్డేట్ చేసినటువంటి ఈరోజు మనకి న్యూస్ పేపర్లో కూడా ఇచ్చింది ఏది, ఈరోజు మనకి న్యూస్ పేపర్లో కూడా ఇచ్చింది ఏది అని అంటే మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకుంటే ఒకే ఒక్కటి కనపడుతుందండి ప్రజెంట్ అప్డేట్ అంటే ఆ సైట్లో అప్డేట్ చేసింది మనకి పశ్చిమ గోదావరి జిల్లా, ఏదండి వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఇక్కడ SDNR HS Korukollu school అండి. కోరుకొల్లు స్కూల్, కోరుకొండ సైనిక స్కూల్, కోరుకొండ స్కూల్ ఒకటి, కోరుకొల్లు ఒకటి. రెండవది SVKP and SKVRHS Penugonda అండి, పెనుగొండ. ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు స్కూల్స్ కూడా మనకి దాదాపుగా 6 పోస్టులు 7 పోస్టులు అండి. 6 పోస్టులు 7 పోస్టులు. 6 పోస్టులు ఏంటి ఇక్కడ మనం ఆలోచన చేస్తే, ఓకే, ఇక్కడ పోస్టులు మనకి గుర్తించినటువంటి పోస్టులు ఏంటో చూడండి. ఫిజికల్ పీఈటీ పోస్ట్ ఒకటి ఉందండి. Okay, PET. Next PGT వచ్చేప్పటికి బయాలజీ, ఇది బయో సైన్స్ అనమాట. పీజీటీ బయో సైన్స్ ఉంది. నెక్స్ట్ పీజీటీ మ్యాథమెటిక్స్ ఒకటి ఉంది. నెక్స్ట్ పీజీటీ తెలుగు అండి, జేఎల్ పీజీటీ వచ్చేప్పటికి తెలుగు ఒకటి ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఎస్జిటి కూడా తెలుగు మీడియం వాళ్ళకి, ఎస్జిటి కూడా తెలుగు మీడియం ఒకటి ఉంది. నెక్స్ట్ ఎస్జిటి తెలుగు మీడియం ఇంకోటి ఉందండి. ఎస్జిటి తెలుగు కూడా రెండు ఉన్నాయి. మొత్తం మీద ఇక్కడ మీకు చూసుకుంటే ఏది మనకి కోరుకొల్లు, ఏదండి కోరుకొల్లుకు సంబంధించినటువంటి ఇక్కడైతే కనుక మనకు ఒకటి కనిపిస్తుంది కోరుకొల్లులో. నెక్స్ట్ పెనుగొండ అండి. అంటే కోరుకొల్లు అంటే ఎక్కడ ఉంది అనుకుంటే కనుక పాలకోడేరు మండలం, ఏదండి పాలకోడేరు మండలం. నెక్స్ట్ మీకు పెనుగొండలో ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ మీకు 7 ఉన్నాయండి. ఇక్కడ పీఈటీ ఒకటి ఉంది, పీజీటీ బయో ఒకటి ఉంది, నెక్స్ట్ పీజీటీ సోషల్ ఒకటి ఉంది, పీజీటీ మ్యాథమెటిక్స్ ఒకటి ఉంది, పీజీటీ తెలుగు ఒకటి ఉంది, ఎస్జిటీలు 2 ఉన్నాయండి. ఎస్జిటీలు సో 2 ఉన్నాయి. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, మీకు వీటికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా నేను మీకు అప్లికేషన్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయంటే అప్లోడ్ చేయాల్సినటువంటి ఫైల్ ఫొటోస్ ఉన్నాయి, మన యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఉంది. రెండు కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఉన్నాయి. టెట్, సీటెట్ డీటెయిల్స్ అన్నీ కూడా మనం అప్లోడ్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియోలో నేను మీకు పూర్తి స్థాయికి ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. సార్ మరి ఈ ఒక్క జిల్లాకేనా అంటే ఆ సైట్లో అప్లోడ్ చేసింది ప్రస్తుతం అయితే కనుక ఈ ఒక్క జిల్లాకే ఉన్నాయి, మిగతా జిల్లాలన్నీ కూడా ఎక్స్పైర్, అవి గతంలో ఉన్నటువంటివి. ఈ ఒక్క జిల్లాకు సంబంధించి ఉంది. అలాగే మీకు ఈరోజు ఇచ్చినటువంటి మనకి న్యూస్ పేపర్లో చాలామందికి అన్నీ మరి మీరు చూసారో లేదో నాకు తెలియదు, కానీ ఈరోజు ఇచ్చినటువంటిది కూడా ఎయిడెడ్ టీచర్ల నియామకాలకు ఆన్లైనా ఆఫ్లైనా ఒక ఆర్టికల్ కూడా చూడండి ఈనాడు పేపర్లో. పోస్టుల భర్తీకి చేపట్టే విధానంపై సందిగ్ధత. అదే ఈ నెలన 11 సవరించి ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం మీద ఖాళీలు ఇక్కడ విడుదల చేయడం జరిగింది. అయితే ఎయిడెడ్ స్కూల్ టీచర్ల భర్తీకి 80 మార్కులకు ఆన్లైన్ పరీక్ష, టెట్కి 20 మార్కులు అని చెప్పారు. అంటే ఇక్కడ మనకి చెప్పడం అయితే కనుక ఇలా అని చెప్పారు, ఫైనల్గా డెసిషన్ అనేది ఎలా తీసుకుంటారు ఏంటనేది తెలియదు. ఈ పోస్టుల వివరాలు అయితే కనుక కొన్ని అప్లోడ్ చేయబడ్డాయి. నేను మీకు ఆయా మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది కదా, మన టెలిగ్రామ్ గ్రూప్లో ఈ లింక్ కూడా మీకు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అలాగే దయచేసి ప్రతి ఒక్కరూ మీకు ఆ టెలిగ్రామ్ గ్రూప్లోని ఈ లింక్ అంతా మీకు ఫార్వర్డ్ చేయడం జరిగింది. జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకుని టెలిగ్రామ్ గ్రూపు క్రింద మీకు ఆ డిస్క్రిప్షన్లోనూ వాటిలోనూ ఉంటుందండి టెలిగ్రామ్ గ్రూప్ పేరేంటి ఇవన్నీ కూడా. సార్ నేను మీ గ్రూప్లో జాయిన్ అవుతాను సార్, వాట్సాప్ బ్యాచ్లో నాకు ఒక అల్టిమేట్ ఒక గవర్నమెంట్ ఉద్యోగం కావాలి. ఏమన్నా ఇంతలాగా మీకు అన్ని విషయాలను చాలా స్పష్టంగా చెప్తున్నాం, దయచేసి మిత్రులారా తెలుసుకోండి. సో ఏది ఏమైనా నేను ఒక గవర్నమెంట్ ఉపాధ్యాయుడిగా, ఒక ఎయిడెడ్గా లేదు స్పెషల్ డిఎస్సిలో అయినా సరే నేను వెళ్ళాలి అన్నటువంటి వాళ్ళైతే కనుక ఇది మంచి అవకాశం. ఎప్పుడు మన ప్రిపరేషన్ ఆపకూడదు, ప్రిపరేషన్ కొనసాగించుకుంటూ ఉండాలి, ముందుకు వెళ్తుండాలి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. లేదులేండి ఉన్న తక్కువ రోజులు ఎక్కడైనా చూసుకుని జాయిన్ అయిపోదాం, తర్వాత మళ్ళీ చూద్దాం అనుకుంటే నీ సమయాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావు. అంతకని చేసి.